సూర్యపుత్ర రాశి మార్పు వల్ల వారికి 2027 వరకు అపరిమితమైన ధన ప్రాప్తి. శని చాలా నెమ్మదిగా కదులుతున్న గ్రహం. ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి రాశి మారుతుంది. ప్రస్తుతం శని గ్రహం దాని అసలు త్రిభుజ రాశి కుంభరాశిలో ఉంది. వచ్చే ఏడాది అంటే 2025 మార్చిలో శనిగ్రహం కుంభరాశిని వదిలి మీనరాశికి చేరుకుంటుంది. అప్పుడు మార్చి 29, 2025న మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. శని జూన్ 3, 2027 వరకు మీనరాశిలో ఉంటాడు. ఇప్పుడు 2025 నుండి 2027 వరకు ఏ రాశుల వారు గొప్పగా ఉండబోతున్నారో చూద్దాం. సింహరాశి. ఈ రాశి వారికి జీవితం గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. సింహరాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. శని అనుగ్రహం వల్ల విపరీతమైన ధనం రాబోతుంది. కొత్త పనులు చేయగలుగుతారు. చిరకాలంగా ఉన్న పనులు ఇప్పుడు పూర్తవుతాయి. మీనరాశి. ఈ రాశి వారికి శని ప్రవేశం కన్య రాశి వారికి పెద్ద ప్రభావం చూపుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు ఫలితంగా స్థానికులకు చాలా మంచి క్షణాలు రాబోతున్నాయి. వృశ్చిక రాశి. ఇది వృశ్చిక రాశి వారిపై తీవ్ర ప్రభావం చూపనుంది. వ్యాపారానికి మంచి సమయం వస్తోంది. గతం కంటే ఎక్కువ డబ్బు చేతికి వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. మీరు ఇప్పుడు మెరుగుదల వార్తలను అందుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.